హలో హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు వడపులుసు చేస్తున్నాను. ఇంట్లో కూరగాయలు ఏమీ లేవు, అందుకే వడలు తీసుకొచ్చేసి ఇలా పులుసు చేసేస్తున్నాను. సో అందుకోసం ఆనియన్స్ని, టమోటాలు కొంచెం ఎక్కువే పడతాయి, అవి నీట్గా కట్ చేసుకుంటున్నాను. సో నేను మట్టి పాత్రలో చేస్తున్నాను. అందులో కొంచెం ఆయిల్, ఇది పులుసు కూర కాబట్టి కొంచెం మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసేసుకుంటున్నాను ఆయిల్లో. సో అందులో టమాటా, ఎర్రగడ్డ కూడా నీట్గా ఆయిల్లో ఫ్రై చేసుకుంటాను. అందుకు ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో వేసేసుకుంటున్నాను. ఈ విధంగా ఆనియన్స్ బ్రౌన్గా అయ్యే వరకు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మనం కొంచెం ఉప్పు వేసుకుంటే మనకి త్వరగా బ్రౌన్గా అవుతాయి ఆనియన్స్. సో వంట చేస్తూ మీకు ఒక వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తానండి, తప్పకుండా ఫాలో అవ్వండి. నేను jeevanajyothi రీసెంట్గానే jeevanajyothi కడుతున్నానండి. మీలో ఎంతమంది jeevanajyothi కడుతున్నారు? చాలామంది కట్టుంటారు, కొంతమందికి తెలియదు. సో వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. jeevanajyothi మనం ఇయర్లీ త్రీ థర్టీ రూపీస్ మన అకౌంట్లోంచి కట్ అవుతాయండి. ఇది కేంద్ర ప్రభుత్వం మనకి ఇచ్చిన అవకాశం అండి, ఇది సెంట్రల్ గవర్నమెంటు. ఇది మనం jeevanajyothi కట్టుకుంటే ఏదైనా ప్రమాదాల వల్ల మనం మనకి ఏదన్నా అయితే మన ఫ్యామిలీస్కి టూ ల్యాక్స్ ఇస్తారండి, వితౌట్ ట్యాక్స్తో, ట్యాక్స్ లేకుండా ఇస్తారనమాట. సో ఈ విధంగా ఇది చాలా చిన్న పనే, చాలా చిన్న అమౌంటే అనుకోండి, కానీ మన తర్వాత ఫ్యామిలీస్కి ఉపయోగపడతాయి కదండి అవి. సో ఆ విధంగా నేను మొన్న రీసెంట్గా ఒక అకౌంట్ చేసుకుంటుంటే సో నేను jeevanajyothi చేయించుకుంటాను అన్నాను. సో మేనేజరు మంచి ఆలోచన అని చెప్పి నాతో పాటు నా ఫ్యామిలీ మెంబర్స్కి ఫైవ్ మెంబర్స్ కూడా jeevanajyothi ఇలాగే చేయించానండి. ఎప్పుడు ఉంటాము ఎప్పుడు పోతాము అనేసి ఏం కాదు, కానీ చేయించుకుంటే మంచిదే కదా. ఇది చాలా తక్కువ అమౌంట్, అది ఇయర్లీ త్రీ థర్టీ రూపీసే కదా, అందుకోసం అనేసి నేను చేయించుకున్నాను. సో మీకు మీకు అందరికీ కూడా తెలుసుంటుంది, కానీ చేయించుకో ఉండరు. ఏదో ఒక పని మీద బ్యాంకుకి వెళ్ళినప్పుడు మీరు తప్పకుండా ఈ jeevanajyothi పథకాన్ని చేయించుకోండి, చాలా మంచిదండి చేయించుకుంటే. మనం ఎంతో ఖర్చు పెడుతుంటాం కదా, ఇయర్లీ త్రీ థర్టీయే కదా, మంత్లీ కూడా కాదు, ఇయర్లీ కడుతుంటాం కదా. సో ఇది మంచిదండి jeevanajyothi. మనం దీనికి పెద్ద ప్రాసెస్ కూడా పట్టదండి, ఒక అప్లికేషన్ ఫిల్ చేస్తే సరిపోతుంది. మన అకౌంట్లో ఉన్నప్పుడే అవి కట్ అవుతున్నాయి, ఇయర్లీ ఇయర్లీ కట్ అవుతాయండి త్రీ థర్టీ రూపీస్. సో వంట చేస్తూ ఉంటే మధ్యలో గ్యాస్ అయిపోయిందండి, ఇంట్లో కూడా ఎవరు లేరు. సో అందుకే నేనే గ్యాస్ని బిగించేస్తున్నాను. కూర కొంచెం ప్రాసెస్లో ఉండగానే గ్యాస్ అయిపోయింది, కొంచెం కష్టంగా ఉంది తీయడం. సో అలాగే తీసేసి నేనే బిగించేసుకున్నానండి గ్యాస్ని ఈ విధంగా. అది మీకు చూపిద్దామని, కొంతమందికి లేడీస్కి రాదు గ్యాస్ బిగించుకోవడం, సో నేనే ఇలా బిగించేసుకుంటున్నానండి గ్యాస్ని.
సో నేను గ్యాస్ బిగించుకునేటప్పుడేసి డేట్ వేసేస్తాను. ఎప్పుడు ఎప్పుడు ఇలా వాడినప్పుడల్లా, కొత్త గ్యాస్ బిగించుకున్నప్పుడల్లా ఇలా చేసేస్తున్నాను. మీకు ఎంతమందికి అలవాటు ఉంది సిలిండర్ మీద డేట్ వేసే అలవాటు? అంటే ఎన్ని నెలలు ఎన్ని రోజులు వస్తుందో మనకి ఐడియా కోసం ఇలా చేస్తుంటాను. సో గ్యాస్ బిగించేసుకున్న తర్వాత మనకి పులుసు చిక్కబడిపోయిందండి, బాగా ఇట్లా దగ్గర పడిపోయిన తర్వాత ఇంకా ఫైవ్ మినిట్స్కి గ్యాస్ ఆపేస్తాం అనగా ఈ వడల్ని ఇలా వేసేసుకుంటున్నాను ఒకసారి. ఫైనల్గా ఇలా ఉంది కూర. ఇప్పుడే మా పిల్లలు వచ్చారు, వాళ్ళకి భోజనం వేసేస్తున్నానండి. Thank you for watching. ఈ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. jeevanajyothi మీరు ఎవరైనా కట్టకుండా ఉన్నా సో ఇప్పుడే మీరు కట్టేయండి. సో thank you అండి, thank you so much అందరికీ. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.